ఆరుద్ర నక్షత్రం రహస్యాలు. ఆరుద్ర నక్షత్రం, Ardra Nakshatra లేదా తిరువాదిరై వేద జ్యోతిష్యంలో అత్యంత రహస్యమయమైన, శక్తివంతమైన నక్షత్రాలలో ఒకటి. ఇది ఇరవై ఏడు నక్షత్రాలలో ఆరువది, మిథున రాశిలో ఆరు నలభై నుండి ఇరవై సున్నా సున్నా వరకు ఉంటుంది. దీని ప్రతీక కన్నీటి బొట్టు, టియర్ డ్రాప్. ఇది దుఃఖం, శుద్ధి, పరివర్తనను సూచిస్తుంది. అధిపతి గ్రహం రాహు, దేవత రుద్రుడు, శివుని ఉగ్రరూపం. ముఖ్య రహస్యాలు మరియు లోతైన అర్థాలు. రుద్రుడు మరియు శివుని జన్మ నక్షత్రం. పురాణాల ప్రకారం ఆరుద్ర నక్షత్రం పరమశివుని జన్మ నక్షత్రం. రుద్రుడు తుఫాను దేవుడు, విధ్వంసం చేసి కొత్త సృష్టికి మార్గం సుగమం చేస్తాడు. సముద్ర మంథనంలో హాలాహల విషాన్ని మింగిన శివుడి ఉగ్రత ఇక్కడ ప్రతిబింబిస్తుంది. రహస్యం: విధ్వంసం ద్వారా శుద్ధి మరియు పునర్జన్మ. తుఫాను తర్వాత వర్షం వలె బాధలు తర్వాత కొత్త జీవితం వస్తుంది. కన్నీటి బొట్టు ప్రతీక రహస్యం. ఇది దుఃఖం, భావోద్వేగాలు, శుద్ధీకరణను సూచిస్తుంది. ఆరుద్ర జన్ములు జీవితంలో ఎక్కువ ఒడిదొడుకులు, భావోద్వేగ తీవ్రతను అనుభవిస్తారు, కానీ అదే వారిని బలపరుస్తుంది. రహస్యం: బాధలు ఆధ్యాత్మిక ఎదుగుదలకు మార్గం. రాహు ప్రభావంతో మాయ, ఆకర్షణ, అ సర్ప్రైజింగ్ మలుపులు వస్తాయి. రాహు ప్రభావం, మాయ మరియు పరివర్తన. రాహు అధిపతి కావడంతో ఆరుద్రలో జన్మించిన వారు జీవితంలో తీవ్రమైన మార్పులు, ఆకస్మిక సంఘటనలు ఎదుర్కొంటారు. వారు సాధారణ సమాజ నియమాలను ధిక్కరిస్తారు, అసాధారణ ఆలోచనలు కలిగి ఉంటారు. రహస్యం: పాతను నాశనం చేసి కొత్తను సృష్టించే శక్తి. చెడు అలవాట్లు, మోసాలు కూడా రావచ్చు, కానీ సానుకూలంగా మలిస్తే గొప్ప పరిశోధకులు, ఆవిష్కర్తలు అవుతారు. స్వభావ రహస్యాలు. తీవ్ర భావోద్వేగాలు, తెలివి, పరిశోధనా ధోరణి. అవమానాన్ని సహించలేరు, కోపం తీవ్రంగా వస్తుంది, రుద్రుని ఉగ్రత వలె. మంచి మాటల నేర్పరి, జ్ఞాపక శక్తి బలం. రహస్యం: వారి జీవితం తుఫాను తర్వాత వర్షం లాంటిది, కష్టాలు తర్వాత గొప్ప విజయాలు. ఆధ్యాత్మిక రహస్యం. ఆరుద్ర దర్శనం మార్గశిర మాసంలో శివుని నటరాజ రూప పూజకు ప్రత్యేకం. రుద్రాభిషేకం, మహామృత్యుంజయ జపం చేస్తే దోషాలు తొలగుతాయి. రహస్యం: రుద్రుడు విధ్వంసకుడు కాని హీలర్ కూడా. ఆరుద్ర జన్ములు ఆధ్యాత్మికంగా ఎదిగితే అపార శక్తి పొందుతారు. ఆరుద్ర నక్షత్ర జన్ములకు సలహా: శివ పూజ, రుద్ర గాయత్రి మంత్రం ఓం రుద్రాయ నమః జపించండి. కోపం, భావోద్వేగాలను నియంత్రించండి. యోగ, ధ్యానం సహాయపడతాయి.
ఈ నక్షత్రం రహస్యం: జీవిత తుఫానులను ఎదుర్కొని శుద్ధి చేసుకుంటే మీరు వజ్రం లాగా మెరుస్తారు. ఈ రహస్యాలు వేద, పురాణాలు, జ్యోతిష గ్రంథాల నుండి తీసుకోబడినవి. మీ జాతకంలో ఆరుద్ర ప్రభావం ఎలా ఉందో తెలుసుకోవాలంటే స్థానిక జ్యోతిష్యుడిని సంప్రదించండి.